హైదరాబాద్ బాలాపూర్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రేషన్ కార్డుల పంపిణీ విషయంలో గందరగోళం నెలకొందని చెప్పాలి. ఒకవైపు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అభిమానులు, మరొక వైపు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అభిమానులు పోటాపోటీగా నినాదాలు చేశారు. గతంలోనే సబితా ఇంద్రారెడ్డి రేషన్ కార్డులను పంపిణీ చేస్తే మళ్లీ ఇప్పుడు ఎలా పంపిణీ చేస్తారంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు హంగామా చేశారు. మంత్రి శ్రీధర్ బాబు ఇరుపక్షాల వారిని సముదాయించే ప్రయత్నం కూడా చేసినట్లు తెలుస్తూ ఉంది. ఆల్రెడీ మేం పంపిణీ చేస్తే మళ్ళీ వారికే ఎలా ఇస్తారంటూ అక్కడ ఆందోళనకి దిగినట్లుగా తెలుస్తూ ఉంది సబితా ఇంద్రారెడ్డి అనుచరులు. దీంతో అక్కడ కొంత గందరగోళ వాతావరణం నెలకొంది.
ముందు నుండి ముందు నుండి ప్లాన్లు ఉన్నారు కాబట్టి బెటాలియన్ బెటాలియన్ పోలీసు వాళ్ళని దించారు. బెటాలియన్ బెటాలియన్ పోలీసు వాళ్ళు ఏమవసరం రేషన్ కార్డులు పంచడానికి? నిజంగానే రేషన్ కార్డు అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇవ్వమంటున్నాము, ఇవ్వండి, మేము స్వాగతిస్తాము. కానీ కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేయాలన్న ఆలోచనతోనే, మీరే డిస్టర్బ్ చేసుకోవాలన్న ఆలోచనతోనే ఉదయం తొమ్మిది గంటల నుండి బెటాలియన్ బెటాలియన్లు దించారు పోలీసు వాళ్ళను. నలుగురు ఐదుగురు సిఐలు, ఏసీపీ, డీసీపీ. ఎందుకండి, ఎందుకు ఇది? మామూలు రేషన్ కార్డులు ఇవన్నీ వస్తే ఇంత పోలీస్, ఇంత హంగామా, ఇంత సెక్యూరిటీతో ఇంత హంగామా సృష్టించాల్సిన అవసరం ఉందా? ముందు నుండి.